వాటి యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇవాళ బాలీవుడ్ నటుడు, దర్శకుడు మనోజ్ కుమార్ మరణించారు. అనారోగ్యం, వయోభారంతో ముంబైలోని కోకిలాబెన్ ధీరుభాయ్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఆయన కన్నుమూశారు. దేశభక్తి చిత్రాలకి ఆయన బాగా ఫేమస్. ఆయన మృతిపై పలువురు నివాళులు అర్పిస్తున్నారు. ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. జాతీయ చలనచిత్ర అవార్డు గ్రహీత అయిన మనోజ్ కుమార్ పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మశ్రీ, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును అందుకున్నారు. భారతీయ సినిమా కళలకు ఆయన చేసిన కృషికి భారత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో సినిమా రంగంలో అత్యున్నత పురస్కారాన్ని ప్రదానం చేసింది. మనోజ్ కుమార్ షాహిద్, ఉప్కార్, పురబ్ ఔర్ పశ్చిమ్, రౌటీ కప్డా ఔర్ మఖాన్ వంటి దేశభక్తి చిత్రాలను తెరకెక్కించి మంచి పేరు తెచ్చుకున్నారు.